హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్లికూతురు పారిపోయిందని ఆ తండ్రి చేసిన పని తెలిస్తే అందరూ నోరెళ్ళ పెట్టాల్సిందే కథనం గురించి తెలుసుకుందాం. సోమయ్యకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. సోమయ్యకి తన పెద్ద కూతురు శ్రావ్య అంటే అందరికంటే ఎక్కువగా ఇష్టం. ఎందుకంటే ఆమె చాలా తెలివైనది మరియు గుణవంతురాలు. తను ఇంట్లో పనులన్నీ సక్రమంగా నిర్వర్తించడమే కాకుండా హుందాతనంగా మంచి మర్యాదలు తెలుసుకొని సంస్కారవంతురాలిగా ఉండేది. అలా సోమయ్య శ్రావ్యను మెచ్చుకుంటూ ఉన్నప్పుడు శ్రావ్య చెల్లెలు నవ్య, తమ్ముడు వెంకటేష్ని కూడా తమ తండ్రి అలాగే మెచ్చుకోవాలని, తమ అక్కలాగా తాము కూడా ప్రవర్తించాలని అనుకునేవారు. అందుకే తన అక్క ఇంట్లో పనులు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా తన అక్కకి సహాయం చేసేవాళ్ళు. వాళ్ళు తను ఎంత సంస్కారవంతంగా ఉంటుందో అలా ఉండడానికి ట్రై చేస్తూ ఉండేవారు. అప్పుడు ఆ తండ్రి ఇంకా సంతోషించేవాడు. శ్రావణి చూసి తన మిగిలిన ఇద్దరు పిల్లలు కూడా అదే సంస్కారం నేర్చుకుంటున్నారు అని. శ్రావ్య అసలు ఎటువంటి పొరపాట్లు చేయదని అందరి నమ్మకం. కానీ వాళ్ళ నమ్మకం అంతా కూడా అబద్ధమే అని, శ్రావ్య కూడా ఒక సాధారణమైన అమ్మాయేనని, తనతో కూడా పొరపాట్లు జరుగుతాయని ఒక సంఘటన నిరూపించింది. శ్రావ్య చాలా అందంగా ఉంటుంది. ఆమె డిగ్రీ పూర్తి చేయగానే ఆమెకు ఎక్కడెక్కడ నుండో సంబంధాలు రావడం ప్రారంభించాయి. అందమైనది, తెలివైనది, సంస్కారవంతురాలు అని చాలామంది బంధువులు ఆమెను తమ ఇంటికి కోడలిగా చేసుకోవడానికి పోటీ పడ్డారు. అప్పుడు సోమయ్య ఆలోచించాడు, చుట్టాలలో ఏ ఒక్కరికి తమ కూతురినిచ్చినా మిగిలిన బంధువులంతా అలుగుతారు. అందుకే తమ కూతురికి బంధువులలో కాకుండా వేరే ఇంటికి కోడలిగా చేయాలని నిర్ణయించుకుని అందుకే మంచి మంచి సంబంధాలను వెతకడం ప్రారంభించాడు. కానీ అప్పుడు సోమయ్యకి తెలియదు తను ఎంత పెద్ద తప్పు చేయడానికి ముందుకు వెళ్తున్నాడో అని. ఎందుకంటే ఎవరికైతే పెళ్లి చేయాలని అనుకుంటున్నాడో తన దగ్గర కూర్చొని, అమ్మా నీకు ఇలా సంబంధం చూడాలనుకుంటున్నాను, నీకు ఇష్టమే కదా, లేకుంటే నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని తెలుసుకోవాల్సిన కాలం ఇది. పాతకాలంలాగా తెచ్చిన సంబంధాలను చేసుకునే రోజులు ఈ కాలంలో చాలా అరుదుగా ఉన్నాయి. సోమయ్య అదే పాతకాలపు పద్ధతిగా తన సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. కానీ కూతురు శ్రావ్యని తన మనసులో ఎవరైనా ఉన్నారా అని అడగకపోవడమే అతను చేసిన తప్పు. సోమయ్య ఒక సంబంధాన్ని ఖాయం చేసుకున్నాడు. వాళ్ళని పెళ్లి చూపులకి రమ్మన్నాడు. పెళ్లి వాళ్ళు రేపు వస్తామన్నారు అని ఇంట్లో చెప్పాడు. అప్పుడు శ్రావ్య చాలా షాక్ అయింది. నాతో ఒక్క మాట అయినా చెప్పకుండా అంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకుంటాడమ్మా నాన్న అని తన తల్లిని అడిగింది. ఎందుకు, నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని అడిగింది ఆ తల్లి. ఆహా, అలాంటిదేమీ లేదు, కానీ నాకు ఎలాంటి వాడు కావాలో అని నన్ను ఒక్క మాట అడగొచ్చు కదా, నా భవిష్యత్తు గురించి ఇంత పెద్ద నిర్ణయం నాన్న ఒక్కరే ఎలా తీసుకుంటారు అనడంతో ఆ తల్లి అన్నది, ఇవి పెళ్లి చూపులే, పెళ్లి కాదు. ఆ అబ్బాయి వాళ్లకు నువ్వు నచ్చాలి, నీకు వాళ్ళు నచ్చాలి, అప్పుడే పెళ్లి జరుగుతుంది. కాబట్టి నువ్వేమీ బాధపడకు అని చెప్పడంతో శ్రావ్య కుదుటపడింది. పెళ్లి చూపులలో అబ్బాయి వాళ్లకు శ్రావ్య బాగా నచ్చింది. ఆ అబ్బాయి వాళ్ళ నానమ్మ శ్రావ్యతో ఎంతో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడింది. నువ్వు మా ఇంటికి కోడలుగా రావడం మా అదృష్టం అన్నది. ఆ అబ్బాయి వాళ్ళ చెల్లెలు ఎంతో ప్రేమతో మాట్లాడింది శ్రావ్యతో. అప్పుడే వదినా వదినా అని పిలవడం కూడా ప్రారంభించింది. అబ్బాయి వాళ్ళ అమ్మకు ఆరోగ్యం బాగోలేనందున తను రాలేకపోయిందని చెప్పారు. వాళ్ళ ప్రేమాభిమానాలకు శ్రావ్య ఎంతో సంతోషించింది. అబ్బాయి కూడా నచ్చడంతో నాకు ఈ పెళ్ళి ఇష్టమేనని శ్రావ్య ఇంట్లో చెప్పడంతో అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే తనకి సంబంధం ఎక్కడా ఇష్టం లేదంటుందో అని. అప్పుడు సోమయ్య ఎంతలా కోపడతాడో అని భయపడ్డారు. కానీ వాళ్ళందరి భయాన్ని పోగొట్టేలా శ్రావ్య ఈ సంబంధం నచ్చిందని చెప్పడంతో అందరికీ ఎంతో సంతోషం కలిగింది. కానీ ఆ సంతోషం దుఃఖంలా మారబోతుందని అప్పుడు ఎవరూ ఊహించలేదు. పెళ్లికి సంబంధించి అన్ని పనులు జరిగిపోతూ ఉన్నాయి. శ్రావ్య కూడా వాటన్నిటిలో ఎంతో సంతోషంగా పాల్గొంటోంది. ఇంతలో పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి కూతుర్ని అందరూ రెడీ చేస్తున్నారు. అక్క, నువ్వు చాలా బాగున్నావు అన్నది నవ్య శ్రావ్యతో. అప్పుడు శ్రావ్య సిగ్గుపడింది. మగ పెళ్లివారు మండపానికి వస్తున్నారు, అది చూడ్డానికి అక్క పెళ్లివారు వచ్చారు, నేను వెళ్ళి చూసొస్తాను అంటూ నవ్య బయటకు వచ్చింది. శ్రావ్య తల్లిదండ్రులు ఇంకా అందరూ పెళ్లి పనులలో బిజీగా ఉన్నారు. పెళ్లి కొడుకు ఎంతో అందంగా ఉన్నాడని చెప్పడానికి నవ్య శ్రావ్య దగ్గరికి వెళ్ళింది. కానీ తనకు శ్రావ్య ఎక్కడా కనిపించలేదు. పిలిచింది, కానీ ఎక్కడా తను పలకలేదు. వేరే గదులలో వెతికింది, అక్కడ కూడా శ్రావ్య లేదు. టెన్షన్ మొదలైంది. తన తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా, అక్క ఎక్కడా అని అడిగింది. అక్కడే రూమ్లో ఉండి ఉంటుంది, రెడీ అయింది కదా అంది. లేదమ్మా, నేను ఇప్పుడే చూసొస్తున్నాను, అక్క అక్కడ లేదు అంది నవ్య. లేకుండా ఎక్కడికి వెళ్తుంది? నువ్వు సరిగ్గా వెతుకు, వాష్రూమ్లోకి ఏమన్నా వెళ్ళిందేమో, వస్తుందిలే అంటూ ఆ తల్లి పెళ్లి పనులను చూసుకుంటూ ఉంది. అసలు తను ఏమాత్రం కూడా తన కూతురు ఇటువంటి పని చేస్తుంది అన్న అవగాహన లేకుండా ఉంది. అప్పుడు నవ్య అంది, అమ్మా నీకు అర్థం కావడం లేదు, అక్క కనిపించడం లేదు, పెళ్లి వారందరూ వచ్చారు, నీకు అర్థమవుతుందా నేను చెప్పేది అనగానే శ్రావ్య వాళ్ళ అమ్మగారు నవ్యాని తీసుకుని రూమ్లోకి వెళ్ళింది. అక్కడ శ్రావ్య లేదు. వెతికింది, ఎక్కడా కనిపించలేదు. అందరూ ఎంతో కంగారు పడుతున్నారు. ఇంతలో సోమయ్య వచ్చాడు. ఏమైంది అంటూ. పెళ్లి కూతురు కనిపించడం లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎంత సంస్కారవంతురాలు, గుణవంతురాలు అనుకున్నాను, నన్ను ఇంత మోసం చేసి వెళ్ళిపోతుంది అనుకోలేదు. ఇప్పుడు చుట్టాలందరూ వచ్చారు, వాళ్ళందరిలో నా పరువు ఏం కావాలి, నేను ఏం మొహం పెట్టుకుని తిరగాలి అంటూ బాధపడ్డాడు. అప్పుడు ఆ తల్లి అన్నది, నేను అడిగాను తనకు ఈ పెళ్ళి ఇష్టమా అని, తను సరే అన్నది. తనకి ఒకవేళ ఈ పెళ్ళి ఇష్టం లేకుంటే ముందే చెప్పి ఉండాల్సింది, తన మనసులో ఎవరన్నారనేది.
ఇలా మన ఇంటి పరువు తీస్తుందనుకోలేదు అని బాధపడసాగింది ఆ తల్లి. అది చూసి నవ్య, వెంకటేష్ కూడా బాధగా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? పెళ్లి వాళ్ళు చుట్టాలందరూ వచ్చారు. ఏం చేయాలంటూ మదనపడసాగాడు సోమయ్య. అప్పుడు సోమయ్య భార్య అన్నది, మీరు కంగారు పడకండి, మీరు బెడ్పై పడుకొని ఉండండి, నేను వాళ్ళందరికీ చెప్తాను మీ ఆరోగ్యం బాగోలేదని, అందుకే పెళ్లి వాయిదా వేద్దామని చెప్తాను అన్నది. అలా చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారా? అసలు ఏం జరిగింది అని అవన్నీ ఆరా తీస్తారు. ఇదంతా జరిగే పని కాదు. అయినా నువ్వు చేయలేవు అన్నాడు. మరేం పర్వాలేదు, మన ఇంటి పరువు పోకుండా ఉండాలంటే నేను ఈ పనిని సాధించి తీరాల్సిందే, ఎటువంటి పొరపాట్లు జరగకుండా అని తను తలుపులు వేసేసి బయటకు వచ్చేసింది. మగ పెళ్లి వారితో పాటు అక్కడున్న బంధువులందరికీ చెప్పింది. చేతులెత్తి నమస్కారం పెట్టి, మా వారికి ఆరోగ్యం ఉన్నట్టుండి బాగోలేదు, మేము తనని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి ఉంది. ఇటువంటి సమయంలో మా కూతురు వివాహం జరిపించలేము. ఆయన ఆరోగ్యం కుదుట పడ్డాక వివాహం జరిపిస్తాము. దయచేసి మీరందరూ వెళ్ళిపోండి అని చెప్పింది. అదేంటి, ఏమైంది అని తిరిగి వాళ్ళు అడిగేలోపే ఆమె గబగబా లోపలికి వచ్చేసి డోర్ పెట్టేసింది. వాళ్ళు ఎంత పిలిచినా కానీ వీళ్ళు డోర్ తీయలేదు. అప్పుడు అందరూ అనుమానించసాగారు. ఏదో జరిగింది, అమ్మాయి బహుశా లేచిపోయి ఉంటుంది, లేకుంటే పెళ్ళి ఎందుకు ఆపించేస్తారు అని బంధువులంతా అనుకున్నారు. పెళ్ళికి పిలిచి తమను ఇంతలా అవమానించినందుకు ఆ మగపెళ్లి వాళ్ళు చాలా అవమానంగా ఫీల్ అయ్యారు. గొడవ పెట్టుకుందాం అనుకున్నారు. కానీ తాము ఇప్పుడు పెళ్లి చేయము అన్నప్పుడు పెళ్లి జరగకుండా ఇప్పటికే పరువు పోయింది వాళ్ళకి, మళ్ళీ ఇంకా వాళ్ళతో గొడవ ఎందుకు, డోర్ కూడా తీయడం లేదు అని వెళ్ళిపోయారు. కొందరు అన్నారు వాళ్ళపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని. కానీ ఆ అబ్బాయి వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి ఎటువంటి గొడవ చేయకుండా, పోలీసులకు చెప్పకుండా, అక్కడి నుండి మారు మాట్లాడకుండా అవమాన భారంతో వెళ్ళిపోయారు. ఇంట్లో అంతా నిశ్శబ్ద ఛాయలు అలుముకున్నాయి. కూతురు ఎంత మంచిది అని అనుకుంటే నమ్మించి ఇంతలా మోసం చేసింది అని సోమయ్య ఒక్కసారిగా ఉగ్రరూపంలోకి మారిపోయాడు. అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇవాల్టి నుంచి దానితో మనకు ఎటువంటి సంబంధం లేదు, అది చచ్చిన దానితో సమానం అంటూ కోపంగా శ్రావ్య రూంలోకి వెళ్ళి తన వస్తువులు, పెళ్లి సామాన్లు అన్నింటినీ తీసుకెళ్ళి పైన ఒక రూంలో వేసి తలుపు వేశాడు. ఎవరైనా దాని రూంలోకి వెళ్ళాలని చూస్తే నేను ప్రాణాలతో బ్రతికి ఉండను, అది ఇవాల్టితో చచ్చినట్టు లెక్క, దానిని ఇంకా మీరు అందరూ మర్చిపోండి అంటూ కోపంగా తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి సోమయ్య తన చిన్న కూతురు నవ్యతో కూడా ఎక్కువగా మాట్లాడడం లేదు. కూతుర్లందరూ ఇలాగే ఉంటారు అన్న అభిప్రాయానికి వచ్చాడు అతను. పెద్దది నా పరువు తీసింది, ఈ చిన్నది కూడా ఎప్పుడో నా పరువు తీస్తుంది అన్న నమ్మకంతో అతను తన కూతుర్ని సూటిపోటి మాటలు అంటూ ఉండేవాడు.
తాను చేయని తప్పుకు ఎన్నో అవమానాలు పడాల్సి వస్తుంది అని నవ్య ఎంతో బాధపడేది. కానీ ఏమీ అనలేకపోయేది. తన తండ్రి తన అక్కపైన పెంచుకున్న ప్రేమ ఈ విధంగా తనపై కోపంగా బయటకు వ్యక్తీకరిస్తున్నాడు అని అనుకునేది. నవ్య భోజనం పెట్టినా తినేవాడు కాదు, మంచినీళ్ళు ఇచ్చినా తీసుకునేవాడు కాదు. సోమయ్య ఇలా మంచిగా నటించే ఒకటి ముంచిపోయింది. ఇప్పుడు నువ్వు అదే బాటలో పయనిస్తున్నావా? ఇంకా ఈ సగం సచ్చిన తండ్రిని నువ్వు కూడా అదే పని చేసి పూర్తిగా చంపేయంటూ చిన్న కూతుర్ని అంటూ ఉండేవాడు సోమయ్య. తను ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోయేది. ఎందుకు దాన్ని మీరు అలా చీటికి మాటికి కసురుకుంటారు, తను ఎంత బాధపడుతుంది అని తల్లి అనగానే, నువ్వు ఇలా వెనకేసుకొచ్చే ఈ పరిస్థితి ఇలా తయారైంది. ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, ఎటు తిరుగుతున్నారని చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా అంటూ భార్యపై కసురుకున్నాడు సోమయ్య. ఇలా ప్రతిరోజు గండంగా గడుస్తోంది ఆ ఇంట్లో. నవ్య పడుకుందామన్నా కూడా తనకు నిద్ర రావడం లేదు. తన పరిస్థితి తాను చేయని తప్పుకు ఇలా అయిపోయిందని చాలా ఆలోచిస్తూ ఉండగా ఏదో అలికిడి శబ్దం వినిపించింది. ఎవరా అని తన బెడ్రూమ్లో నుంచి తొంగి చూసింది. తన తండ్రి మెట్లు ఎక్కుతూ కనిపించాడు. చేతిలో గ్లాస్ ఉంది. ఎవరైనా తనని గమనిస్తున్నారా అన్నట్టుగా మెల్లిమెల్లిగా అడుగులు వేస్తూ ఎవరూ తనని చూడటం లేదు అని నిర్ధారణ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. తన తండ్రి అలా వెళ్ళటం చూసిన నవ్య ఆశ్చర్యపోయింది. తండ్రి గ్లాస్ ఎందుకు పైకి తీసుకెళ్తున్నాడు, అది కూడా ఇంత రాత్రిపూట, అది కూడా ఎవరూ చూడకుండా అని అనుకుంది. బహుశా కోపంతో తినకుండా పడుకున్నాడు కదా, ఆకలేసిందేమో, పైకి చల్లగాలికి అలా వెళ్ళి పాలు తాగి నిద్రపోతాడేమో అని అనుకుంది నవ్య. ఒకరోజు ఫోన్ రింగ్ అయింది. శ్రావ్య వల్ల తల్లి ఫోన్ లిఫ్ట్ చేసింది. అక్కడి నుండి మగపెళ్లివారు మాట్లాడుతున్నారు. మీరు అందరిలో మమ్మల్ని ఇలా అవమానించడం మీకు భావ్యమేనా? మేము ఆ రోజే గొడవ పెట్టుకునే వాళ్ళం, కానీ పెద్ద మనసుతో క్షమించి వదిలేశాము. మీకు ఈ సంబంధం ఇష్టం లేకుండా ఉంటే ముందే మాకు చెప్పాల్సింది. ఇలా ఇంటి వరకు పిలిచి అవమానించడం మంచి పద్ధతి కాదు అని అబ్బాయి వాళ్ళ నాన్నమ్మ మాట్లాడుతుంది. అది కాదు అంటూ ఏదో చెప్పబోయేలోపే, సరే అండి, మీ పరిస్థితి నాకు అర్థమైంది. బహుశా మీ అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టం లేకుండా ఉండొచ్చు, అందుకే తను లాస్ట్ మినిట్లో ఈ పెళ్ళికి నిరాకరించి ఉండొచ్చు. మీరు బలవంతం పెట్టినందుకు ఒప్పుకున్నా కూడా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనందున తను మొండికేసి ఉంటుంది. అందుకే మీరు అలా మమ్మల్ని పంపించేస్తుంటారు అని అర్థమైంది. ముందుగా మీపై చాలా కోపం వచ్చింది, కానీ తర్వాత అర్థం చేసుకున్నాము. ఇప్పుడు మా బంధువులలో కూడా మా పరువు పోయినట్టయింది. ఆడపిల్ల వాళ్ళు మగపెళ్లి వాళ్ళను ఇంటికి తిప్పి పంపించారు అంటే మాకు ఎంత అవమానంగా ఉంది. అందుకే మీ పెద్ద కూతురికి బహుశా ఈ సంబంధం ఇష్టం లేకపోతే మీ చిన్న కూతురికి అయినా మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయండి. అప్పుడు మా బంధువులలో ఎటువంటి అనుమానాలు రావు. మీరు చెప్పింది నిజం అనుకుంటారు. మీ వారికి ఆరోగ్యం బాగోలేనందున ఆ రోజు పెళ్లి క్యాన్సిల్ అయిందని, తర్వాత తిరిగి ఆరోగ్యం కుదుట పడ్డాక మళ్ళీ పెళ్లి జరిపిస్తున్నారని అనుకుంటారు.
పైగా మీరు ఎంతో మంచి మనుషులు అని తెలుసుకున్నాము. మీ ఇంటి నుంచి అమ్మాయి మా ఇంటికి రావడం మాకు సంతోషమే. మీరు ఆలోచించి మాకు రేపు చెప్పండి అన్నది అబ్బాయి వాళ్ళ నానమ్మ. ఆ మాటలు విని ఆ తల్లి ఆశ్చర్యంతో పాటు సంతోషపడింది. సోమయ్య రాగానే జరిగిన విషయాన్ని చెప్పింది. అప్పుడు సోమయ్య గట్టిగా అరుస్తూ చెబుతున్నాడు, నీకు అసలు బుద్ధుందా? వాళ్ళతో ఎవరు మాట్లాడమన్నారు నిన్ను? వాళ్ళతో ఎటువంటి సంబంధం అవసరం లేదు మనకి. ఆ ఇంటికి ఏ కూతుర్ని ఇచ్చే ప్రసక్తే లేదు. మళ్ళీ ఇంకోసారి వాళ్ళ పేరు ఇంట్లో ఎత్తితే నేను ఊరుకోను అంటూ కోపంతో అరుస్తూ ఉన్నాడు సోమయ్య. అతను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. బహుశా శ్రావ్య ఇంట్లో నుంచి పారిపోయినందుకు కోపంతో అతని మానసిక స్థితి బాగోలేనట్టుంది అని అందరూ అనుకున్నారు. ఇంట్లో అంతా సంతోషమే లేకుండా పోయింది. ఎప్పుడూ దిగులు, కోపము, చిరాకులు, అరుపులతోనే గడిచిపోతుంది నవ్యకి. అక్క, నువ్వు ఎక్కడున్నావు? అసలు ఎందుకు నువ్వు ఇంత పని చేశావు? నీ మనసులో ఎవరున్నారో ముందే చెప్పి ఉంటే వాళ్ళతో నీ పెళ్లి జరిపించడానికి ప్రయత్నించేది అమ్మ. కానీ నువ్వు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పావు. లాస్ట్ మినిట్లో ఇలా వెళ్ళిపోయి ఇంట్లో అందరికీ దుఃఖాన్ని మిగిల్చావు ఎందుకక్కా అని నవ్య ఆలోచన చేస్తూ కూర్చుండిపోయింది పడుకోకుండా. అలా ఆలోచిస్తూ ఉండగా ఏదో అలికిడి శబ్దం వినిపించింది. మళ్ళీ కిటికీలో నుంచి చూసింది. మళ్ళీ అదే సీన్ రిపీట్ అయింది. తన తండ్రి ఎప్పటిలాగానే చేతిలో పాల గ్లాస్ పట్టుకుని మెట్లు ఎక్కుతున్నాడు. ఎవరూ తనని గమనించకూడదు అన్నట్టుగా. తన తల్లి నిద్రపోయింది. ఎందుకు నాన్న ఇలా ప్రవర్తిస్తున్నాడు అని తెలుసుకోవాలనుకున్నది నవ్య. అందుకే మెల్లిగా తండ్రిని అనుసరించింది, తండ్రికి కనిపించకుండా. సోమయ్య తను తాళం వేసి ఎవరినీ లోపలికి వెళ్ళొద్దు అని చెప్పిన గదిలోకి ఆ పాల గ్లాస్ తీసుకుని ఆ గది లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. ఇది చూసి నవ్య షాక్ అయింది. అదేంటి, నాన్న మమ్మల్ని ఎవరినీ వెళ్ళొద్దు అని చెప్పి తను మాత్రం ఎందుకు వెళ్తున్నాడు? ఒకవేళ అక్క గుర్తుకు వచ్చి తన ఫోటో చూడ్డానికి వెళ్ళాడు అనుకున్నా, చేతిలో పాల గ్లాస్ ఎందుకుంది, అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలన్న ఆతృతతో నవ్య మెల్లిగా తన తండ్రికి కనిపించకుండా లోపలికి తొంగి చూసింది. అంతే, అక్కడ ఉన్న దృశ్యం చూసి ఒక్కసారిగా వణికిపోయింది. నవ్య కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయింది. తల తిరిగింది. ఏమిటిది? తను చూస్తుంది నిజమా లేక కల? ఇంట్లో నుండి పారిపోయింది అనుకున్న అక్క రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంది. తనకు తన తండ్రి పాలు అందించి తాగమన్నాడు. అక్క నాన్నను కోపంగా చూస్తుంది. అసలు ఎందుకు నువ్వు నన్ను ఇలా హింసిస్తున్నావు? నేను నీకు ఏం పాపం చేశాను? నన్ను ఎందుకు ఈ గదిలో బంధించావు అంటూ అడుగుతుండగా నవ్య లోపలికి వెళ్ళింది. అది చూసి ఆ తండ్రి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అక్క అంటూ నవ్య వెళ్ళి అక్కను పట్టుకుంది. శ్రావ్య నవ్యాని పట్టుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఎప్పుడూ తండ్రి మాటకు ఎదురు చెప్పని నవ్య ఈరోజు ధైర్యంగా తండ్రి ఎదుట నిలిచి మాట్లాడింది. నాన్న, ఏంటి మీరు మా అందరికీ అక్క పారిపోయిందని నమ్మించి మీరు అక్కని రూమ్లో పెట్టి బంధించారా? అందుకేనా మమ్మల్ని ఎవరిని ఈ రూమ్లోకి రావద్దన్నారు? ఎందుకు ఇలాంటి పని చేశారు? మీరు పక్కకు జరగండి ముందు.
అక్కని ఇబ్బంది ఖానా నుండి నేను విడిపిస్తానంటూ శ్రావ్య చేయి పట్టుకుని నవ్య కిందికి తీసుకువచ్చింది. అమ్మా అమ్మా అంటూ పిలిచింది. తల్లి తమ్ముడు ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏం జరిగింది అని శ్రావ్యాని చూసి వాళ్ళిద్దరూ షాక్ అయ్యారు. జరిగిందంతా నవ్య చెప్పింది వాళ్ళకి. సోమయ్య తలదించుకుని కూర్చున్నాడు. అసలు ఇదంతా ఏమిటి, మీరు ఎందుకు ఇలా చేశారు అని అడిగింది భార్య. దయచేసి నన్ను క్షమించండి, నేను ఇలా చేయక తప్పలేదు అన్నాడు. ఎందుకు తప్పలేదు? ఆనాడే పెళ్లి చేసుంటే కూతురు ఎంచక్కా ఇప్పుడు అత్తారింట్లో ఉండేది. అలా కాకుండా మీరే గదిలో దాచిపెట్టి మీరే పారిపోయిందని అందరినీ నమ్మించి పరువు తీసిందని మీరే మళ్ళీ ఇంట్లో గొడవ పెట్టుకోవడం ఏంటి అని అడిగింది భార్య. అందరి కళ్ళల్లో కూడా అదే ప్రశ్నలు. అప్పుడు సోమయ్య చెప్పడం ప్రారంభించాడు. భార్యతో, నీకు తెలుసు శ్రావ్య మన సొంత బిడ్డ కాదు అని, నీకు కూడా తెలుసు కదా అనగానే శ్రావ్య, నవ్య, వెంకటేష్ ముగ్గురు షాక్ అయ్యారు. అవును అన్నది శ్రావ్య తల్లి. ఏంటి, నేను మీ కూతుర్ని కాదా? ఎప్పుడూ నాకు ఆ విషయం చెప్పలేదు. ఏంటి, నేను ఎవరిని అనాథనా అని అడిగింది శ్రావ్య ఏడుస్తూ. అప్పుడు సోమయ్య చెప్పాడు, నువ్వు నా చెల్లెలు కూతురివి. నా చెల్లెలు అంటే నాకెంతో ఇష్టం ఉండేది. తనకు చిన్న వయసులోనే పెళ్లి చేశారు మా అమ్మ వాళ్ళు. నువ్వు పుట్టాక కొన్ని రోజులకు మీ నాన్నగారు చనిపోయారు. అప్పుడు మీ నాన్నమ్మ వాళ్ళు మీ అమ్మను పుట్టింటికి పంపించేశారు నీతో సహా. అప్పుడు నేను ఆలోచించాను, నా చెల్లెలు నిండు నూరేళ్ళ జీవితం ఇలా మోడు బారిపోయినట్లుగా ఉండకూడదు అనుకున్నాను. అందుకే తనకు రెండో పెళ్లి చేద్దామనుకున్నాను. సంబంధం చూశాను, కానీ తనకు ఈ సంబంధం ఇష్టం లేదు అన్నది. అప్పుడు నేను చెప్పాను, ఈ సంబంధం చాలా మంచిది, నీ భవిష్యత్తు బాగుంటుంది అన్నాను. కానీ తన పెళ్లి రోజు ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. పెళ్ళి ఇష్టం లేక తర్వాత ఎక్కడో చనిపోయింది అనుకున్నాను. కానీ అలా పారిపోయిన తను ఇప్పుడు తన జీవితంలో సెటిల్ అయింది. వేరే అతన్ని పెళ్లి చేసుకుంది. నిన్ను మేము మా సొంత బిడ్డలాగే పెంచాము. అయితే ఆ పెళ్లి రోజున పెళ్లి వాళ్ళతో పాటు ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ కూడా ఇక్కడికి రావడం గమనించాను. అది చూసి నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఎందుకంటే ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ ఆ రోజు పెళ్లి చూపులకు రాలేదు. తనకు ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో ఉన్నది. అయితే పెళ్లి రోజు ఇక్కడికి రావడం గమనించాను. అప్పుడే తెలిసింది తను మరెవరో కాదని, స్వయంగా పెళ్లి కొడుక్కి అమ్మ అని. అంటే ఆ పెళ్లి కొడుకు నీకు తమ్ముడితో సమానం. అందుకే ఈ పెళ్లి జరగకూడదు అనుకున్నాను. అదంతా విని శ్రావ్య అడిగింది, నాన్న ఇదే విషయం ఆ రోజు నువ్వు నాకు చెప్పి ఉండొచ్చు కదా, మరి ఎందుకు నన్ను ఇలా రూమ్లో బంధించావు? అందుకు నన్ను క్షమించమ్మా, కానీ దానికి ఒక కారణం ఉంది. నాకు భయం వేసింది. నువ్వు కూడా మీ అమ్మకు కూతురువే కదా, ఎంత కాదనుకున్నా నీకు ఆ తల్లి లక్షణాలు వచ్చి ఉంటాయేమో అని అనుకున్నాను. ఈ పెళ్ళి వద్దంటే నువ్వు ఇన్ని రోజులు ఆ అబ్బాయితో ఫోన్లో మాట్లాడావు, బయట సినిమాకు వెళ్ళారు. ఇప్పుడు నేను చెప్పేదంతా అబద్ధం అనుకుని నువ్వు ఇంట్లో నుంచి పారిపోతావేమో అని భయపడ్డాను. అలా పారిపోతే నీపై నేను పెంచుకున్న ప్రేమ ఏమైపోతుంది అని ఆలోచించి ఆ రోజు తొందరలో ఏం చేయాలో అర్థం కాక నిన్ను గదిలో వేసి దాచి ఉంచాను అన్నాడు సోమయ్య. అప్పుడు అందరూ అన్నారు, కానీ మీరు ఎంతో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నాను అని అనుకుంటున్నారేమో, కానీ అలా అస్సలు కాదు, మీరు ఎంత పెద్ద తప్పు చేశారో అని.
ఇన్ని రోజులుగా అక్కను రూమ్లో బంధించడం భావ్యమేనా? కేవలం మీ అనుమానంతో పరువు పోతుందేమో అని అనుకుని ఇలా చేశాను అంటున్నావు. కానీ పరువు ఎప్పుడో పోయింది కదా, మీ కూతురు ఎక్కడికో పారిపోయింది అన్నట్టుగా అందరూ అనుకుంటున్నారు కదా అని శ్రావ్య అనడంతో, లేదమ్మా ఎవరూ అలా అనుకోరు, నాకు ఆరోగ్యం బాగోలేనందున ఈ పెళ్లి క్యాన్సిల్ చేయించాను అని అందరూ అనుకునేలా చేశాము అంటాడు సోమయ్య. అప్పుడు నవ్య అంటుంది, లేదు నాన్న, మీరు చేసింది అస్సలు కరెక్ట్ కాదు. మీరు అలా అక్కని బంధించకుండా అందరి ముందే విషయం ఇది అని ఆ పెళ్లి వాళ్ళ ముందే చెప్పి ఉంటే అప్పుడు ఏ సమస్య ఉండేది కాదు, అందరూ అర్థం చేసుకునేవారు అనగానే సోమయ్య ఎంతో బాధపడ్డాడు. కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతున్నాయి. ఏడుస్తూ శ్రావ్యకి మరోసారి చెప్పాడు. కాళ్ళు మొక్కబోయాడు. అమ్మా శ్రావ్య, నేను చేసిన ఈ పనికి నన్ను క్షమించమ్మా, కానీ నాకు ఆ క్షణంలో ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే ఇలా ప్రవర్తించాను అనగానే శ్రావ్య అన్నది, నాన్న మీరు కేవలం అపోహతో మీ పెంపకంపై మీకే నమ్మకం లేకపోవడంతో ఇలా నన్ను అపార్థం చేసుకుని బంధించారు. మీ తప్పు మీరు తెలుసుకున్నారు, జరిగిందేదో జరిగింది అన్నది శ్రావ్య బాధతో. అప్పుడు సోమయ్య భార్య అన్నది, మనం మీ చెల్లెలు అలా వెళ్ళిపోయిందని ఆ ఊర్లో నుండి వచ్చేసి ఇక్కడ బ్రతుకుతున్నాము. మీ చెల్లెలికి కూడా ఈ సంబంధం మనది అని తెలియక ఒప్పుకున్నారు. ఇప్పటికైనా మీ చెల్లెల్ని క్షమించి తను ఎక్కడ ఉందో తెలిసింది కాబట్టి తనతో నిజం చెప్పి అందరం కలిసిపోదామన్నది భార్య. అవునన్నట్టు అందరూ దాన్ని సమర్థించారు. అప్పుడు సోమయ్య, నేను తప్పు చేశాను, ఇప్పుడు నేను నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో లేను, మీకు ఏది మంచిదనిపిస్తే అదే చేయండి, ఇంకోసారి జరిగిన దానికి మళ్ళీ నన్ను క్షమించండి, ఇక ఎప్పుడూ ఇలా ప్రవర్తించను అని దుఃఖిస్తూ చెబుతున్న సోమయ్యను ఏమనాలో అర్థం కాలేదు వారికి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.